మాకు డబ్బులు ఇవ్వకుండానే మా భూములలోకి వస్తున్నారు, మా దానిలోకి డబ్బులు ఇవ్వకుండానే ప్రాజెక్ట్ పనిచేస్తున్నారు. నేను ఇక్కడ ఇంజనీర్లు ఉన్నారు, ఏజెన్సీలు ఉన్నారు, వాళ్ళు డీటీ వాళ్ళు కూడా ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఎమ్మెల్యేగా నాకు మన నియోజకవర్గ ప్రజల యొక్క మంచి చెడులు తప్ప నాకు ఇంకా వేరేదేం ఇంపార్టెన్స్ కాదు. మీకు డబ్బులు ఇవ్వకుండా, మీకు న్యాయం జరగకుండా కాంట్రాక్టర్లను కావచ్చు, ఇంకోని కావచ్చు, నేను ఆ వర్క్ కూడా చేయనేనప్ప. మీ ప్రాంతంలోకి నేను ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా చెప్పాను, మనకు ఆమోదయోగ్యమైన డబ్బులు వస్తేనే వాళ్ళతో పని చేయిస్తామని కూడా చెప్తున్నాను. అర్థమవుతుందా? మీకు డబ్బులు ఆమోదయోగ్యం అంటే మనం బయట మార్కెట్లో, రియల్ ఎస్టేట్లో, దీనిలో దొరికిన రేట్లు ఇమ్మంటే వీళ్ళు ఇవ్వరు, గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బులు, అదేదో కాంట్రాక్టర్ ఇవ్వాల్సిన డబ్బులు కాదు. మామూలుగా దానికంటే కూడా ఏదైతే ఉందో దానికంటే ఎక్కువ ఇప్పించే ప్రయత్నమే చేస్తున్నాం, దానికంటే ఎక్కువ ఇప్పించే ప్రయత్నమే చేస్తున్నాం. గతంలో కూడా పొడరాలపల్లి గ్రామస్తులు కూడా సర్వేకి దానిలోకి రాయకుంటే నేను వాళ్ళకు ఒకటే చెప్పా ఆ రోజు కూడా, సర్వే చేయకపోతే ఏ భూమి పోతుంది, ఎవరికి ఎంత నష్టం వస్తుందని చెప్పలేం కదా. అది వచ్చిన తర్వాత ఆ నష్టపరిహారం ఎంతైతే ఉంటుందో ఆ నష్టపరిహారం కావాలంటే ఇదో ఇంత కాదు, దీనికంటే ఎక్కువ కావాలి, అది దాని మీద ఫైట్ చేస్తాం. వాళ్ళు ఇస్తే పని చేయిస్తాం, లేదంటే పని చేయనీము. దానికి ఒక ఎమ్మెల్యేగా నేను చెప్తున్నాక ఇంకా వేరేది ఏముంటుంది? మనకు ఆ నష్టం పరిహారము ఆమోదయోగ్యమైతేనే పని చేయిస్తాము, లేదంటే లేదు కదా.